Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి అదేవిధంగా మరి మరి జనవరి ట్వంటీ సెకండ్ అయితే మనకి దగ్గరగా వస్తుంది. కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ అయింది. మనకి ఈరోజు సిక్స్టీన్త్ అంటే మనకి ఆ రోజు ఇంకా ఫోర్ డేస్ అయితే టైం ఉంది. ఓన్లీ ఫోర్ డేస్ మాత్రమే టైం ఉండటం జరిగింది. మరి వీడియోలో ప్రధానంగా మనము క్వశ్చన్స్ అటెంప్ట్, అసలు ఎన్ని క్వశ్చన్స్ మరి JEE ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి జనవరి సెషన్లో subject wise ninety five percentile to ninety nine percentile వచ్చిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎన్ని క్వశ్చన్స్ సబ్మిట్ ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు, మరి ఎన్ని మార్క్స్ రావటం అనేది జరిగింది ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా JEE ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ సంవత్సరం మరి ఎన్ని క్వశ్చన్స్ మీరు అటెంప్ట్ చేయాలి, ఈ వీడియోని మరి ముఖ్యంగా ఎవరైతే సీరియస్గా మరి ప్రిపరేషను చేస్తున్నారో మరి ఎగ్జామినేషన్ రాస్తున్నారో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, ఏంటంటే టక టకనే స్కిప్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మరి మనం చెప్పిన వీడియో టెన్ మినిట్స్ ఉంటే వన్ మినిట్ కూడా చూడరు అనమాట, టూ మినిట్స్ చూడరు. ఎక్కువగా మరి ఒక వీడియో కనీసం త్రీ టు ఫోర్ మినిట్స్ చూస్తే మీకు అర్థం అవుతుంది. అర్థం మీకు మీ మైండ్కి ఎక్కించుకోండి, అంతేగాని ఫాస్ట్గా మూవ్ చేసుకోమాకండి. కొత్త స్టూడెంట్స్ ఉంటే ఎవరైనా స్టూడెంట్స్ కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఉంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికన్నా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే షేర్ చేయండి. ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలనేది ఈ వీడియోలో మరి twenty four twenty five twenty ఫోర్లో ఎలా జరిగింది, ట్వంటీ ఫైవ్లో మరి JEE ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు అయితే ఎగ్జామినేషన్ జరుగుతుంది కదా, మరి దానికి ఏ విధంగా మరి చేద్దామో చూద్దాం ఒకసారి. మరి ముఖ్యంగా ఏంటంటే మనకేంటంటే ఫిజిక్స్ ఉంటుంది. మరి మరి మీరు కంప్యూటర్ స్క్రీన్ మీద వెళ్ళంగానే ఫిజిక్స్ ముందు క్వశ్చన్స్ ఉంటాయి, కెమిస్ట్రీ క్వశ్చన్స్ ఉంటాయి, మ్యాథమెటిక్స్ క్వశ్చన్స్ ఉంటాయి. మరి ఫిజిక్స్ క్వశ్చన్స్లో మనం ఏం చేయాలంటే లాస్ట్ ఇయర్ మరి అటెంప్ట్ చేసిన డేటా ఇది ninety five to ninety nine percentile. మరి నలభై ఆరు మార్కులు వచ్చినాయి ఫిజిక్స్లో, నలభై ఆరు మార్కులు ఒక స్టూడెంట్కి నలభై ఆరు మార్కులు. నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అటెంప్టెడ్ పద్నాలుగు క్వశ్చన్స్ అటెంప్ట్ చేసాడు ఒక స్టూడెంట్స్ అయితే పద్నాలుగు క్వశ్చన్స్ అంటే దానిలో పన్నెండు క్వశ్చన్స్ అయితే కరెక్ట్ అవడం జరిగింది, రెండు అయితే రాంగ్ అవడం జరిగింది. ఇది మినిమం అనమాట, ఒక స్టూడెంట్ మినిమం ఈ విధంగా చేశారు. మరి మ్యాక్సిమం డెబ్బై నాలుగు క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయటం అయితే డెబ్బై నాలుగు మార్క్స్ వచ్చినాయి ఫిజిక్స్లో, డెబ్బై నాలుగు మార్క్స్ వచ్చినాయి. మరి ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాడు, ఇరవై ఒక్క క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాడు. మరి కరెక్ట్ ఎంత, నైన్టీన్, రాంగ్ టూ. దీనిలో ఒకటి మినిమం మార్క్స్ వచ్చేసి కొంతమంది స్టూడెంట్స్కి నలభై ఆరు రావడం జరిగింది, మ్యాక్సిమం డెబ్బై నాలుగు మార్క్స్ రావడం జరిగింది. మరి కెమిస్ట్రీలో చూసినట్టయితే మినిమం నలభై రెండు మార్కులు అయితే వచ్చినాయి, పదమూడు క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేశాడు. మరి అదేవిధంగా కరెక్ట్గా పదమూడులో కరెక్ట్గా పదకొండు అయినాయి, రెండు రాంగ్ అయినాయి. మరి కెమిస్ట్రీలో అరవై ఆరు మార్కులు వచ్చేసినాయి మ్యాక్సిమం అయితే.
ఒక స్టూడెంట్కి. నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అటెంప్టెడ్ పంతొమ్మిది క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాడు, కరెక్ట్ క్వశ్చన్స్ పదిహేడు, రెండు అయితే రాంగ్ అయినాయి. మనము ఎక్కువ అటెంప్ట్ చేస్తాం కానీ ఎక్కువ రెండు కానీ మూడు కానీ క్వశ్చన్స్ రాంగ్ అవ్వ మరి అయ్యేటట్టు చూసుకోండి. ఎక్కువ క్వశ్చన్స్ అయితే మీకు నెగిటివ్ మార్కింగ్ ఇంపాక్ట్ పడిద్ది అనమాట. బాగా భారీ బొక్క పడుతుంది, బెక్క బెక్క బిగ్ హోల్ అంటాను చూసావా, భారీ కన్నం పడుతుంది, అది గుర్తుపెట్టుకోండి. One or two okay, one or two okay, అది గుర్తుపెట్టుకోండి. Plus or minus plus or minus three questions wrong questions correct okay, no problem. Three questions wrong చేయొచ్చు, టూ చేయొచ్చు, వన్ చేయొచ్చు, అది గుర్తుపెట్టుకోండి. మరి ముఖ్యంగా మరి మ్యాథమెటిక్స్లో ఇరవై మినిమం మినిమం ఇరవై ఇరవై మార్కులు వచ్చిన ఒక స్టూడెంట్కి మరి ఎనిమిది క్వశ్చన్సే అటెంప్ట్ చేసాడు. ఎందుకంటే మ్యాథమెటిక్స్ చాలా టఫ్గా ఉంటుంది. ఎవరైనా అవునన్నా మ్యాక్సిమం అంటే బాగా టాపర్స్ అంటే three hundred member three hundred మార్క్స్కి, టూ సెవెంటీ మార్క్స్కి, మరి టూ ఎయిటీ మార్క్స్ వచ్చిన వాళ్ళకైతే ఓకే. కానీ మ్యాథమెటిక్స్లో కూడా వస్తాయి. కానీ కొద్దిగా నార్మల్గా యావరేజ్గా మన దేశంలో మొత్తము ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ వేరే రాష్ట్రాల్లో కానీ మ్యాథమెటిక్స్ ఎక్కువ మంది చేయలేరు. ఎందుకంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ స్కోరింగ్ చేస్తారు. మరి ఇక్కడ ఇరవై మార్కులు వచ్చినాయి, ఒక ఎన్ని క్వశ్చన్స్, ఎనిమిది క్వశ్చన్స్ అంటే ఆరు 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 నాలుగు ఇరవై నాలుగు, మరి ఆరు నాలుగు ఇరవై ఆరు నాలుగు ఇరవై నాలుగు మైనస్ రెండు మార్కులు, ఇరవై రెండు మార్కులు రావాలి. అట్లా అట్లా రావటం జరిగింది. అదేవిధంగా మ్యాక్సిమం మనకి నలభై నాలుగు మార్కులు వచ్చిన ఒక స్టూడెంట్కి నలభై నాలుగు మార్కులు రావాలంటే నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అటెంప్టెడ్ పద్నాలుగు క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాడు. అతనికి కరెక్ట్ రెండు పన్నెండు అంటే రెండు ఇంటూ నాలుగు నలభై ఎనిమిది మార్కులు, నలభై ఎనిమిది మైనస్ రెండు నలభై నాలుగు మార్కులు. మొత్తము చూసినట్టయితే టోటల్గా మనకు నూట ఎనిమిది మార్కులు ఒక స్టూడెంట్కి వచ్చినాయి మినిమం మార్కులు. ఈ విధమైన స్టాటిస్టిక్స్ అనాలిసిస్, ఇది స్టాటిస్టిక్స్ అనాలిసిస్ మొత్తం లాస్ట్ ఇయర్ జరిగిన స్టాటిస్టిక్ అనాలిసిస్. ఒక స్టూడెంట్స్కి నూట ఎనభై నాలుగు మార్కులు అంటే నూట ఎనభై నాలుగు మార్కులు అంటే అతనికి దాదాపు నాకు తెలిసి ninety nine point two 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 వచ్చింది. మరి నూట ఎనిమిది మార్కులు అంటే అతనికి నైంటీ ఫైవ్ పర్సెంటైల్ మాత్రమే రావటం జరిగింది. నూట ఎనిమిది కంటే నైంటీ ఫైవ్ పర్సెంటైలే వస్తుంది, అంతకుమించి ఎక్కువ రాదు. ఈ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ స్టూడెంట్స్ ఏంది, వీళ్ళకి నూట ఎనభై ఐదు నూట నూట ఎనభై నాలుగు మార్కులు వచ్చిన వాళ్ళకి ఏం చేస్తారంటే నూట ఎనభై నాలుగు మార్కులు వచ్చినకి ఎన్ఐటి సీట్ వచ్చింది. మరి అదేవిధంగా నూట ఎనిమిది మార్కులు వచ్చిన అతనికి JEE అడ్వాన్స్ క్వాలిఫై అవుతారు, గుర్తుపెట్టుకోండి. ఈ JEE అడ్వాన్స్లో ప్రతాపం చూస్తే ఐఐటి వచ్చింది. JEE అడ్వాన్స్లో ప్రతాపం చూస్తే ఇక్కడ కూడా ఐఐటి వచ్చింది, నో ప్రాబ్లం. ఇతను రిలాక్స్ అయితే ఎన్ఐటిలో సీట్ వచ్చి ఉంటుంది లాస్ట్ ఇయర్. ఈ విధంగా మరి మరి జనవరి సెషన్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి సెషన్లో ninety five percentile, ninety nine percentile మరి ఈ విధమైన క్వశ్చన్స్ మరి రావడం జరిగింది. అదేవిధంగా సరే ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. మరి Questions number of questions to be attempted J E E twenty twenty ఫోర్లో ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో? రేపు ఇరవై రెండో తారీఖున ఎగ్జామినేషన్ జరుగుతుంది కదా, ఈ ఇరవై రెండో తారీఖున నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి చూద్దాం, ఒక్కసారి మనం చూద్దాం దాన్ని కూడా. Number of questions needs to be attempted to be attempted. ఈ number of questions to be attempted J E E twenty two January sessions subject wise ninety five percentile. మనకి ఈసారి ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసుకుంది పదమూడు లక్షల మంది, అంటే ఎగ్జామినేషన్ రాసేది కనీసం పది లక్షల మంది రాస్తారు. పది పది లక్షలు వన్ లక్ష మంది ఈ అప్లై చేస్తారు, కానీ అటెండెన్స్ రాదు, అపియర్ చేస్తారు. అపియర్ చేసేవాళ్ళు ఒక పది లక్షల మంది ఉంటారు అంతే, అంతకు మించి ఉండరు మన స్టాటిస్టిక్స్ని బట్టి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ ఏంది subject, percentile, marks, number of questions to be attempted, correct, wrong. ఇది అనాలిసిస్ అనమాట. ఇది అనాలిసిస్ మాత్రమే. ఇది ఇదేంటంటే మనకి ఎగ్జామినేషన్ అవ్వలేదు కాబట్టి జస్ట్ అనాలిసిస్ చేస్తాం. ఎంత ఇన్ని వస్తే ఎంత పర్సంటైల్ వస్తుంది, ఇన్ని వస్తే ఎంత పర్సంటైల్. సపోజు ఫిజిక్స్ తీసుకున్నాను, ఫిజిక్స్లో నైంటీ నైన్ పర్సంటైల్ రావాలంటే మీకు మార్క్స్ ఎనభై నుంచి తొంభై మార్కులు రావాలి, గుర్తుపెట్టుకోండి. ఫిజిక్స్లో మీకు నైంటీ నైన్ పర్సెంటైల్ రావాలంటే ఎనభై నుంచి తొంభై మార్కులు రావాలి. Number of questions to be attempted అంటే కరెక్ట్గా యాక్యురసీగా రావాలి. ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయాలి. మనకి ఫిజిక్స్లో ఎన్ని, దీనికి ఇరవై ఐదు ఉంటాయి, కెమిస్ట్రీలో ఇరవై ఐదు ఉంటాయి, మ్యాథమెటిక్స్లో ఇరవై ఐదు, మొత్తం డెబ్బై ఐదు. ఈరోజు ఈసారి ఏంటంటే చాయిస్ లేదు, ఈసారి చాయిస్ లేదు. మరి ఇరవై మూడు ఇరవై ఐదు క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. మరి కరెక్ట్గా చేసేయాలంటే మరి కరెక్ట్గా దీనిలో మిస్టేక్స్ ఉంటాయి కదా, మరి కరెక్ట్ చేయాలంటే twenty one to twenty three questions కరెక్ట్గా ఉండాలి. మరి wrong questions two questions wrong. మరి అదేవిధంగా ninety nine percentile ninety nine percentile రావాలంటే ఫిఫ్టీ ఫైవ్ టు ఇది వచ్చిందంటే fifty five to sixty five marks వస్తాయి. మరి నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ పదహారు నుంచి sixteen to nineteen questions to be attempted. దానిలో మనకి మార్క్స్ పోతే fourteen to seventeen questions correct answer, రెండు నెగిటివ్ మార్క్స్ పోతాయి రాంగ్ ఆన్సర్స్. మరి కెమిస్ట్రీలో నైంటీ నైన్ పర్సెంటైల్ రావాలంటే seventy to eighty five marks రావాలి. మరి number of questions to be attempted మరి ఇక్కడ కూడా twenty to twenty four questions రావాలా. మరి కరెక్ట్గా అయితే eighteen to twenty two correct అనుకో, రెండు అయితే రాంగ్. అంటే ఇది ఎనలైజ్ ఈ విధమైన మరి టేబుల్ లాంటిది ఇది. ఈ టేబుల్ ప్రకారం వస్తే మీకు ఏ ఎంత పర్సంటైల్ వస్తుంది అనేది మనం గెస్ట్ చేయొచ్చు. మరి నైంటీ ఫైవ్ పర్సంటైల్ రావాలంటే మరి fifty question fifty marks to sixty marks ఒక్కొక్క సబ్జెక్ట్లో రావాలి, ఈ సబ్జెక్ట్లో రావాలి కెమిస్ట్రీలో. మరి number of questions to be attempted fifteen to nineteen questions అయితే అటెంప్ట్ చేయాలి. మరి కరెక్ట్గా అయితే పదమూడు నుంచి పదిహేడు క్వశ్చన్స్, రాంగ్ అయితే టూ క్వశ్చన్స్, అంటే నెగిటివ్ మార్కింగు నెగిటివ్ మార్క్స్ వస్తుంది. మరి మ్యాథమెటిక్స్లో మ్యాథమెటిక్స్లో నైంటీ నైన్ పర్సెంటైల్. ఈ నైంటీ నైన్ పర్సెంటైల్లో మ్యాథమెటిక్స్ చాలామంది ఇది ఫిజిక్స్ కెమిస్ట్రీ స్కోరింగ్ సబ్జెక్టు, దానిలో ఎట్టి పరిస్థితులు మనం అవునన్నా కాదన్నా స్కోరింగ్. మ్యాథమెటిక్స్ అంటే చాలా టఫ్గా ఉంటుంది, వెరీ వెరీ టఫ్ అనమాట. Sixty to sixty five questions marks రావాలి మ్యాథమెటిక్స్లో. మరి నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చూడండి, ఇక్కడ క్వశ్చన్స్ తగ్గిపోయినాయి. మరి ఎయిటీన్ టు నైన్టీన్ ఇక్కడ మన కెమిస్ట్రీలో ఇరవై ఇరవై నాలుగు క్వశ్చన్స్, ఫిజిక్స్లో ఇరవై మూడు ఇరవై ఐదు, ఇక్కడ పద్దెనిమిది పంతొమ్మిది కంటే ఎవడు చేయడు, అంత సీన్ లేదు. ఎందుకంటే మీరు కూడా కామెంట్ చేయండి మన కామెంట్ బాక్స్లో. సపోజ్ మన ఇండియా లెవెల్లో చూసినట్టయితే కొంతమంది ఎవరో toppers top ten top twenty వరల్డ్కి మ్యాథమెటిక్స్లో వచ్చి ఉంటాయి. ఎందుకంటే మ్యాథమెటిక్స్లో రాంది వాళ్ళకి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ రాదు కదా. All India tenth all India hundred లోపు ఎవరికైతే ర్యాంక్స్ వస్తాయో వాళ్ళకి మ్యాథమెటిక్స్ వస్తుంది. మిగతా వాళ్ళందరికీ నైంటీ నైన్ పర్సెంట్ మ్యాథమెటిక్స్లో ఎవరికి రావు. అందుకని మనం నెగ్లెక్ట్ చేయకూడదు, మన ప్రయత్నం మనం చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. మరి మ్యాథమెటిక్స్లో పద్దెనిమిది నుంచి పంతొమ్మిది క్వశ్చన్లు, మరి దానిలో కరెక్ట్గా మరి sixteen to seventeen questions correct అవుతుంది అనుకుందాం. మరి రెండు క్వశ్చన్స్ నెగిటివ్ క్వశ్చన్స్, దీనికి మనకి అరవై నుంచి అరవై ఐదు మార్కులు వస్తాయి. మరి మ్యాథమెటిక్స్లో మరి నైంటీ ఫైవ్ పర్సెంటైల్ రావాలంటే మరి eleven to thirteen questions attempt చేయాలి. మరి కరెక్ట్గా దానిలో nine to eleven questions correct అవుతుంది అనుకుందాం. మరి రెండు క్వశ్చన్స్ రాంగ్ అవుతుంది. మనకి మార్క్స్ వచ్చి thirty five thirty five to forty marks అయితే రావటం జరుగుతుంది. అప్పుడు నైంటీ నైన్ పర్సెంటైల్ రావాలంటే రెండు వందల పది నుంచి రెండు వందల నలభై మార్కులు మీకు ఈ రేంజ్లో వస్తుంది. మరి ఈ ninety nine percentile ninety five percentile రావాలంటే మరి నూట నలభై మార్కుల నుంచి నూట నలభై మార్కుల నుంచి నూట డెబ్భై మార్కులు, అంటే ఈ నూట డెబ్భై మార్కుల వాళ్ళకి కూడా కొద్దిగా ఎన్ఐటి రావటం జరుగుతుంది. Tier three tier two N I T, అంటే టైర్ వన్ ఎన్ఐటీలు రావు. ఒకవేళ రిజర్వేషన్ ఉంటే you will get one సెవెంటీకి suppose SC ST students ఉంటే ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి వీళ్ళకి టైర్ వన్ ఎన్ఐటీలు రావటం జరుగుతుంది. Tier one tier two chance ఉంది. మరి ఓసీ పిల్లలకైతే రావు, డెఫినెట్గా రావు. ఓసీ పిల్లలకి రెండు వందల పది నుంచి రెండు వందల నలభై రెండు వందల నలభై వస్తే వీళ్ళకి tier one, suppose tier one Trichy తీసుకో, నంబర్ టూ తీసుకో Surathkal, number three Rourkela, number four Warangal, ఇలాంటి ఆర్ఏసీలు రావడానికి డెఫినెట్గా వీళ్ళకి కంప్యూటర్ సైన్స్ సిఎస్సి రావడానికి చాలా చాలా స్కోప్ ఉంది, అది గుర్తుపెట్టుకోండి, చాలా చాలా స్కోప్ ఉంది. ఇది స్టూడెంట్స్ మరి మరి ముఖ్యంగా ఏంటంటే ఇది స్టాటిస్టికల్ అనాలిసిస్ మాత్రమే గుర్తుపెట్టుకుని ఈ విధమైన మార్క్స్, ఈ విధమైన మరి ఇన్ని నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ కరెక్ట్ అయితే నంబర్ ఆఫ్ రాంగ్. మరి ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఎన్ని క్వశ్చన్స్ అయినా చేయండి కానీ యాక్యురసీ ఇంపార్టెంటు. సపోజు మీరు సపోజ్ దీన్ని మనం నెగిటివ్గా తీసుకుందాం. సపోజ్ ఒక స్టూడెంట్ ఇరవై ఒకటి ఇరవై మూడు ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు క్వశ్చన్స్ అటు చేసాడు అనుకోండి. ఇరవై ఇరవై మూడు ఇరవై క్వశ్చన్లు పది క్వశ్చన్స్ రాంగే ఉండవు వీడికి. సపోజ్ ఒక స్టూడెంట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్ కెమిస్ట్రీలో సపోజ్ ఫిజిక్స్లో తీసుకుందాం. ఫిజిక్స్లో ఇరవై క్వశ్చన్లకి అటెంప్ట్ చేసాడు. ఇరవై క్వశ్చన్లు అటెంప్ట్, నేను ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాను అనేది ముఖ్యం కాదు, ఇక్కడ ఎంత యాక్యురసీ అనేది ఇంపార్టెంట్. యాక్యురసీ కరెక్ట్గా యాక్యురసీ పాయింట్ బ్లాంక్లో ఎప్పుడు వచ్చావన్నది కాదయ్యా, బుల్లెట్ దిగిందా లేదని ఒక మన ఈ యొక్క సినిమా డైలాగ్ ఉంటుంది చూసావా, మరి నువ్వు ఎప్పుడు పెట్టావన్నది కాదు, బుల్లెట్ దిగిందా, కరెక్ట్గా వచ్చిందా లేదా, టార్గెట్ రీచ్ అయ్యామా లేదా. సపోజ్ ఇరవై క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాడు ఒక స్టూడెంట్. ఈ ఇరవై క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే ఏమైందంటే మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇరవై క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాడు, ఇరవై క్వశ్చన్లో పది రాంగ్ అయినాయి, పది రైట్ అయినాయి, పది రాంగ్ అయినాయి, పది కరెక్ట్ అయినాయి, పది రాంగ్. అంటే పదిలో మనకి ఎన్ని మార్క్స్ వస్తాయి? Ten into four forty marks ఇక్కడికి వస్తుంది. ఈ టెన్ రాంగ్ అయినాయి కాబట్టి పది మార్కులు పోవటం పోతుంది, అంటే ముప్పై మార్కులే ఈ స్టూడెంట్కి వచ్చేది. చూసావా ఎంత అంటే యాక్యురసీ అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. సపోజు సపోజ్ ఏంటంటే అతను సపోజ్ ఇది కేసు వన్, సపోజ్ అతను యాక్యురేట్గా పది క్వశ్చన్సే చేసాడు, పది క్వశ్చన్సే యాక్యురసీగా చేసాడు, పది ఇంటూ నాలుగు నలభై మార్కులు వస్తాయి. అంటే ఇక్కడ పది మార్కులు పోయి భారీ బొక్కబడింది గ్యారంటీ. అందుకని నెగిటివ్ మార్కింగ్ని చాలా అవాయిడ్ చేయటం మంచిది. అదేవిధంగా అతను మరి ఇరవై క్వశ్చన్లు చేయటం, ఇరవై ఇరవై ఒకటిలో సపోజ్ ఒక సబ్జెక్ట్లో ఇరవై ట్వంటీ క్వశ్చన్స్లో ట్వంటీ క్వశ్చన్ చేశాడు, రెండు రాంగ్ అయినాయి, అంటే ఎయిటీన్ ఎయిటీన్ కరెక్ట్. ఇలా ఇది యాక్సెప్టబుల్, ఇది యాక్సెప్టబుల్, ఇది యాక్సెప్టబుల్. ఎయిటీన్ ఇంటూ ఫోర్ ముప్పై రెండు, నాలుగు మూడు డెబ్భై రెండు మార్కులు అతని పాకెట్లో ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకుని నెగిటివ్ మార్కింగ్ని అవాయిడ్ చేయమని మనం మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి ప్రతి ఒక్కళ్ళు. ఈ negative marking avoid avoid negative marking. నువ్వు సపోజు నువ్వు డెబ్బై క్వశ్చన్ డెబ్బై అన్ని సబ్జెక్టులు కలిపి డెబ్బై క్వశ్చన్స్ చేసావు, అన్ని సబ్జెక్టులో కలిపి డెబ్బై క్వశ్చన్స్ చేసావు, ఆ డెబ్బైలో అరవై రాంగ్ అయినాయి నీకు, ఆ డెబ్బైలో అరవై రాంగ్ అయినాయి. అరవై రాంగ్ అయినప్పుడు ఏమైంది, పది పది ఏంటంటే పది అరవై రాంగ్ అని పది అంటే నలభై మార్కులు. అంటే నలభై మైనస్ అరవై మైనస్ మైనస్ల్లోకి వెళ్ళిపోతావు, గుర్తుపెట్టుకోండి. తస్మాత్ జాగ్రత్త. మళ్ళీ ఇంకోసారి చెప్తాను క్లియర్గా. మనం యాక్యురసీ ఇంపార్టెంటు. ఒక ఒక స్టూడెంటు నేను ఇది పిస్తానని డెబ్బై క్వశ్చన్స్ ట్రై చేశాడు. డెబ్బై క్వశ్చన్స్లో యాభై మా యాభై క్వశ్చన్స్ రాంగ్ చేశాడు. యాభై క్వశ్చన్స్ రాంగ్ చేస్తే ఏమైందంటే ఇరవై ఇరవై ఇంటూ నాలుగు ఎంత, ఎనభై మార్కులు. ఎనభై మార్కులు అంటే ఇక్కడ యాభై యాభై ఇంటూ యాభై మై ఎనభై మైనస్ ఇది మైనస్ యాభై అంటే ఇతనికి వచ్చింది ముప్పై మార్కులే. ఈ ముప్పై మార్కులు ఏంది, నాలుగు చేసుకోవడానికి కూడా పనికిరావు, వేస్ట్. అందుకని యాక్యురసీ ఇది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. యాక్యురసీ, టార్గెట్, బుల్లెట్ దిగిందా లేదా, ఎప్పుడు వచ్చామనేది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేది ఇంపార్టెంట్ అని ఈ వీడియోలో చెప్పడం జరిగింది. స్టూడెంట్స్ని ఇది మోటివేషన్గా తీసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. మనకు అందరూ సమానమే, స్టూడెంట్స్ అందరూ సమానమే. ఒకళ్ళు ఎక్కువ స్టూడెంట్స్, ఒకళ్ళు తక్కువ స్టూడెంట్స్ అని, అమ్మాయిలు అబ్బాయిలు అని ఎవరంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ అని ఎవరైతే ఉంటారో, మరి number of questions, wrong questions, accuracy maintain చేయండి. యాక్యురసీ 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 అది ఒక ఆబ్జెక్టు. JEE మే JEE ఏ ఎగ్జామినేషన్ అయినా తీసుకోండి, JEE రాసే వాళ్ళకి అది ఒక యాక్యురసీ ఉండాలి. నెగిటివ్ మార్కింగ్ ఉన్నప్పుడు యాక్యురసీ. సపోజ్ ఎంసెట్ ఉంది, ఎంసెట్లో ఉన్నప్పుడు దానికి సపరేట్ ఫార్ములాస్ ఉన్నాయి చెప్పారు. ఎందుకంటే అక్కడ నెగిటివ్ మార్కింగ్ లేదు, అన్నీ టకా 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 ఏబిసిడీ లేదో కొట్టుకుంటూ పోతామే, ఇబ్బంది ఏం లేదు. కానీ దేన్ని వదలొద్దు అక్కడ. ఇక్కడ మాత్రం కంపల్సరీగా మనకి యాక్యురసీ ఉంటేనే, మనము ఆన్సర్ ఉంటేనే మనం పెట్టాలి, లేకపోతే దాన్ని వదిలేయటం మంచిది. ఒక రెండు మూడు క్వశ్చన్స్ రాంగ్ అవ్వచ్చు, తప్పలేదు, తప్పదు మనకి. మరీ రెండు మూడు యాక్ లేకుండా కూడా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ నేను ఎక్స్పెక్ట్ చేయను. నైంటీ పర్సెంట్ యాక్యురసీ ఉండేటట్టు చూసుకోండి. నైంటీ పర్సెంట్ ఏంది, హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి accuracy. All the best student. మరి ట్వంటీ సెకండ్ ఎగ్జామినేషన్ ఎవరికైతే వస్తుందో టెన్షన్ పడొద్దు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక నుంచి మరి జస్ట్ రివిజన్, ఊరినే రివిజన్, జస్ట్ మీరు నోట్స్ ఉంటుంది కదా, mathematics notes, chemistry notes, physics, నేను నోట్స్ తీసి తయారు చేసుకోమని మన చాలా వీడియోస్లో చెప్పుండాం. నోట్స్ చేసుకోండి. ఆ నోట్స్ ఇప్పుడు ఉపయోగపడిద్ది. అంటే కానీ ఇప్పుడు బండిల్ బండిల్ బుక్స్ అన్నీ తిరిగేసే టైం లేదు, ప్రతి ఒక్కరికి బండిల్స్ తిరిగేసే టైం లేదు. నోట్స్ ఇంపార్టెంట్, ఆ నోట్స్ తయారు చేసుకోండి. ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.